Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. మే 22వ తేదీ గురువారం hanuman jayanti సందర్భంగా సంవత్సరం మొత్తం ఆంజనేయుడి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే ఎలాంటి సులభమైన విధి విధానాలు పాటించాలో, ఆంజనేయుడిని ఎలా పూజించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వైశాఖ మాసం బహుళపక్షంలో వచ్చే దశమి తిథిని hanuman jayanti అంటారని, ఆ రోజు ఆంజనేయ స్వామిని ప్రత్యేకంగా పూజించాలని పరాశర సంహిత అనే ప్రామాణిక గ్రంథంలో చెప్పారు. కాబట్టి 2025 సంవత్సరం మే 22వ తేదీ గురువారం hanuman jayanti వచ్చింది. ఆ రోజు ఆంజనేయ స్వామికి సంబంధించి కొన్ని పరిహారాలు చేసుకుంటే సమస్త శుభాలు కలుగుతాయి. ముందుగా hanuman jayanti రోజు ఎవరైనా సరే ఉద్యోగ రంగంలో అడ్డంకులు ఎక్కువగా వస్తూ ఉన్నా, వ్యాపార రంగంలో అడ్డంకులు ఉన్నా అవన్నీ పోవాలంటే ఆంజనేయ స్వామి ఆలయంలో ఆంజనేయుడికి గులాబీ పూల దండని సమర్పించండి. అలా సమర్పిస్తే ఉద్యోగ వ్యాపార రంగాల్లో అడ్డంకులు తొలగిపోతాయి. అలాగే చాలా కాలంగా ఏదైనా అనారోగ్య సమస్యతో బాధపడుతూ ఉన్నట్లయితే hanuman jayanti రోజు ఆంజనేయుడికి నెయ్యిలో కొద్దిగా వాము కలిపి, వాము కలిపినటువంటి నెయ్యితో తయారు చేయబడిన పదార్థాలు నైవేద్యం పెట్టి దాన్ని ఆలయంలో ప్రసాదంగా భక్తులకు పంచిపెట్టండి. అప్పుడు దీర్ఘకాలిక అనారోగ్యాల నుంచి బయటపడవచ్చు. అలాగే మీ మనస్సులో ఉన్నటువంటి కోరికలు తొందరగా నెరవేరాలంటే, మీ మనసులో ఏ కోరికున్నా ఆ కోరిక తొందరగా నెరవేరాలంటే hanuman jayanti రోజు 21 తమలపాకులు కానీ 11 తమలపాకులు కానీ తీసుకొని, లేదా 9 తమలపాకులు తీసుకొని వాటి మీద జై శ్రీరామ్ అని సింధూరంతో కానీ గంధంతో కానీ రాసి ఆ తమలపాకుల దండను ఆంజనేయ ఆలయంలో ఆంజనేయుడికి సమర్పించండి. ఎక్కడైనా సరే ఆంజనేయ స్వామి ఆలయంలో ఒక విగ్రహం, ఆంజనేయుడి విగ్రహానికి hanuman jayanti రోజు జై శ్రీరామ్ అని సింధూరంతో కానీ గంధంతో కానీ రాసినటువంటి తమలపాకుల దండ, 21 తమలపాకులు కానీ 11 తమలపాకులు కానీ 9 తమలపాకులు కానీ ఆ తమలపాకుల దండ సమర్పిస్తే మీ మనస్సులో ఉన్నటువంటి కోరికలు తొందరగా నెరవేరుతాయి. అలాగే జాతకంలో కుజదోషం వల్ల పెళ్లి ఆలస్యం అవుతున్న వాళ్ళు, భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నవాళ్ళు hanuman jayanti రోజు ఈ కుజదోషం పోవాలంటే ఎరుపు రంగు వస్త్రము, రాగి పాత్రలు, క్యారెట్లు ఎవరికైనా మీ చేత్తో దానంగా ఇవ్వండి. అలా దానమిస్తే కుజదోష తీవ్రత తగ్గుతుంది. ఎర్రటి వస్త్రము, రాగి పాత్ర, క్యారెట్లు వీటిని ఆంజనేయ ఆలయంలో కానీ లేదా ఎక్కడైనా పూజారి గారికి దానం ఇవ్వండి. అలాగే ఆంజనేయ స్వామి ఆలయంలో hanuman jayanti రోజు ఆవు నెయ్యితో దీపం వెలిగించిన, ఆవాల నూనెతో దీపం వెలిగించిన అన్ని సమస్యలు తొలగిపోయి ఆంజనేయుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే వ్యాపారం మెరుగుపడటానికి, వ్యాపారంలో పోటీ తట్టుకోవటానికి, భాగస్వామ్య వ్యాపారాలు విజయవంతం కావటానికి hanuman jayanti రోజు సింధూరం రంగులో ఉన్నటువంటి వస్త్రాన్ని ఆంజనేయ స్వామికి దేవాలయంలో సమర్పించి కాషాయం రంగు జెండాలతో ఆంజనేయుడి ఆలయాన్ని అలంకరణ చేయండి. కాషాయ రంగు జెండాలతో ఆంజనేయుడి ఆలయం అలంకరణ చేస్తే వ్యాపారంలో పోటీ తట్టుకుంటారు, భాగస్వామ్య వ్యాపారాలు విజయవంతమవుతాయి. అలాగే అప్పుల సమస్యలు ఎక్కువగా ఉన్నవాళ్ళు అప్పుల సమస్యలు తొలగిపోయి ధనపరంగా కలిసి రావాలంటే ఆంజనేయుడి ఆలయంలో hanuman jayanti రోజు జాస్మిన్ ఆయిల్ అంటే మల్లె నూనెతో దీపం వెలిగించాలి. ఆంజనేయుడికి శనగపిండితో తయారు చేయబడిన పదార్థాలు నైవేద్యం పెట్టి ఆ పదార్థాలు ఆంజనేయ ఆలయంలో భక్తులకు పంచిపెట్టాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా అతి తొందరలోనే రుణ బాధల నుంచి బయటపడవచ్చు, ఆదాయ మార్గాలు పెంపొందింపజేసుకోవచ్చు. శని దోషాలు ఉన్న వాళ్ళు మాత్రం ఆంజనేయుడి ఆలయంలో ఆవాల నూనెతో దీపం వెలిగించండి. జీవితంలో ఆర్థికంగా కలిసి రావాలనుకుంటే మాత్రం మల్లె నూనె, జాస్మిన్ ఆయిల్తో దీపం పెట్టండి. అప్పుల సమస్యలు కూడా తొలగిపోతాయి. కార్యసిద్ధి తొందరగా లభించాలంటే మాత్రం ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించండి. అలాగే hanuman jayanti రోజు కోతులకి తీపి పదార్థాలు ఆహారంగా వేస్తే కూడా అన్ని సమస్యలు తొలగిపోతాయి. అదేవిధంగా hanuman jayanti రోజు అందరూ ఇంట్లో దీపం పెట్టాక చదువుకోవాల్సిన ఒక ప్రత్యేకమైన మంత్రం ఉంది. ఆ మంత్రం ఏంటంటే ఓం నమో భగవతే ఆంజనేయాయ మహాబలాయ స్వాహ. చాలా శక్తివంతమైన మంత్రం. ఓం నమో భగవతే ఆంజనేయాయ మహాబలాయ స్వాహ. ఈ మంత్రం దీపం పెట్టి 21 సార్లు చదువుకోండి. సంవత్సరం మొత్తం ఆంజనేయుడి సంపూర్ణమైన అనుగ్రహానికి పాత్రలు కండి. hanuman jayanti సందర్భంగా ఈ శక్తివంతమైన సులభమైన పరిహారాలు చేసుకుంటే సంవత్సరం మొత్తం ఆంజనేయుడి సంపూర్ణమైన అనుగ్రహం సులభంగా కలుగుతుంది.
నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైనటువంటి ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి అతి సులభమైనటువంటి చక్కటి పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? అలాగే జ్యోతిష శాస్త్రపరంగా ఎలాంటి పరిహారాలు పాటిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా, ప్రత్యేకమైన రోజుల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలు చేకూరతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. అన్ని రకాలైనటువంటి సమస్యలకి సులభమైన పరిష్కార మార్గాల కోసం, పండుగల సందర్భంగా, ప్రత్యేకమైన రోజుల సందర్భంగా పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాల కోసం మా Machiraju Bhakti ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.